ఆశ్చర్యం మీరు నెల రోజులుగా ఉంటున్నా అసలు అనుమానమే రాలేదు నిజాయితీగా ఈ సంగతి రాసినందుకు అభినందిస్తున్నాను ఓనర్ తో చెప్పి మిమ్మల్ని బయటికి పంపించగలను కానీ మంచిని ధర్మాన్ని నిజాయితీని శిక్షించిందని అవుతాను చిన్న హెల్ప్ చేస్తారా అల్మరాలు షుగర్ డబ్బా కింద డబ్బులుంటాయి మీరు బయటికి వెళ్ళినప్పుడు పాల ప్యాకెట్ తెచ్చి కాచి తోడేయండి రాత్రికి పెరుగుండదు ఉప్మా చేశాను జీడిపప్పు అది వేశానేమో మంచి టేస్ట్ గా ఉంది తిని బాగుందో లేదో చెప్పండి. బాగు పొతి బయట పరియండి. బాయ్ yes. ఏవి టేస్ట్ ఏవి టేస్ట్? ఓ కాఫీ కావాలి. ఓకే సార్. సారీ అండి. ఏటా మా మేడం గారు బ్యాగ్ తెమ్మన్నారండి అది మీద పోతావా ఇదిగా థ్యాంక్స్ అండి ఏమి మేడం ఇక్కడే పెట్టాను ఇందాక నీ ఎదురుగా కూర్చుని కాఫీ తాగాడే అతనే తీసి వేరే ఇంకొకటి ఇచ్చి పంపించాడమ్మా దొంగతనాల్లో ఏదో స్థైలు కోఆపరేటివ్ పద్ధతి బయటికి వెళ్ళాక ఇద్దరు మీ ఉత్తరానికి ఉప్మాకి థ్యాంక్స్ నా పోషన్ అర్థం చేసుకొని నన్ను నా తప్పున క్షమించినందుకు మళ్ళీ థ్యాంక్స్ సారీ మిమ్మల్ని చూడకపోయినా మీ రైటింగ్ ని బట్టి మీ టేస్ట్ ని బట్టి మీ రూపాన్ని ఊహించడానికి ట్రై చేస్తున్నాను చాలా థ్రిల్లింగ్ ఉంది కదా మన పరిచయం కలిసి పేరైనా చెప్తారా లేక ఎస్తోనే సరిపెట్టుకోమంటారా చెప్పండి ప్లీజ్ హాయ్ చాలా సంవత్సరాల తర్వాత ఆదిమర్షి నిద్రపోయాను మన పరిచయం థ్రిల్లింగ్ గా ఉందని రాశారు అవును నాకు అలాగే ఉంది మీకు సామాన్యం లేవా ఉంటే రూమ్ లో సర్దుకోవచ్చు నా పేరు అడిగారు కదూ నా పేరు వెరీ వెరీ పాపులర్ తెల్లారితే లక్షలాది మంది తెలుగు నోళ్లలో నానుతూ ఉంటుంది ఊహించండి చెప్పుకోలేకపోతే నిజాయితీగా ఓట స్వాతి వీక్లీ పేజీలు తిప్పండి మీకే తెలుస్తుంది ఇది నా పేరు మరి ఓహో అయితే మీ పేరు స్వాతి అన్నమాట మరి నా పేరు ఏంటనేగా మీరు అడిగారు ఏంటి సంగీతం అర్థమైంది ఆకాశవాక చూపులు మధ్య మధ్యలో పాటలు డౌట్ లేదు ఇది అదేనా ఏది లవ్ బయ్యా చెప్పాలి కనిపెట్టేసారా అమెరికా వెళ్ళేవనా మజాక ఆ మాత్రం కనిపెట్టే తెలియదేట లేకుండానే వీసాకి ట్రై చేశాను అనుకున్నావా భయ్యా ఇంతకీ ఆ సుందరు ఎవరు భయ్యా నా రూమ్మేట్ అని చెప్పాను గుర్తుందా మేము ఒకరినొకరు చూసుకోకుండా లెటర్స్ రాసుకుంటూ బాగా దగ్గర అయ్యాం వెరీ బ్యాడ్ ఇదే అమెరికాలో అయితే ఈ మాత్రం దగ్గర అయితే చాలు పిల్లలు పుట్టేస్తారు ఏడు సేవలే ఇది ఇండియా ఒక ఇండియన్ లాగా ఆలోచించు దీన్నే ఇంగ్లీష్ లో సైడ్ కట్టేలా అంటారు అంటే చూసుకోకుండానే ప్రేమించుకోవటం మ్యాటర్ అర్థమైందా నేను అమెరికా వెళ్ళేంత లోపే నీ ప్రేమ కథను కాస్త పెళ్లి దాకా తెస్తే నాలుగు అక్షంతలు వేసి వెళ్ళిపోతాను కాస్త స్పీడప్ చేయి బ్రదర్ ట్రై చేస్తాను రా ఏంటి ఎస్ఐ గారు ఏట్రా మన సిఐ గారు మిసెస్ గారు ఎలకల మంది తిని చనిపోయారట ఆవిడ ఏం కొన్నా రుచి చూసే కొంటుందిరా ఇవాళ ఎలకల మంది కూడా కొనే ముందు రుచి చూసింది మరణించింది వెరీ హ్యాపీ అండి ఏమండి బాబాయ్ గారు ఆ అమ్మాయి పిలుస్తుంది అనుకుంటాను ఏమ్మా నన్నేనా పిలుస్తా అవునండి రేయ్ వెళ్ళా కోడిపేట సంగతి చూసురా అలాగే ఏంటమ్మా మ్యాటర్ అదిగో వస్తున్నాడే వాడే ఆ మధ్య అనురాగ్ రెస్టారెంట్ లో నా పర్స్ కొట్టేశాడు భయపెట్టో బతిమాలో అది నాకు ఇప్పించేద్దరు ప్లీజ్ గ్యారెంటీ గా అతనేనా బాగా ఆలోచించుకోమ్మా ఫేస్ నాకు బాగా గుర్తు డౌట్ వాడే నువ్వు చెప్పింది బాగానే ఉంది కదమ్మా ఎలా ప్రూవ్ చేయడం ఓ పని చెయ్యి నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి తెలివిగా మేనేజ్ చేసి ఆ కుర్రాని చేతే నిజం చెప్పిస్తా అలాగే అలాగే ఇప్పుడు చూసుకో ఓ ఆర్ యు హు ఆర్ యూ నీ పేరేమిట్రా రా ఏమాయ పబ్లిక్ తో తేలగైనా మాట్లాడేది కాస్త మర్యాద గడుకోవచ్చుగా అయినా నా పేరుతో నీకేంటి పని చూస్తాను కాని రేలంగా వెంకటరావు గారి పేరు ఎప్పుడైనా విన్నా ఆడేవాడు నేనే ఇంటి పేరు రేలంగా దాని ముసిమూసినప్పుడు అవ్వక మనదంతా సీరియస్ అదేంట ఏమిటంటే మన నువ్వు ఆడ పిల్లర్స్ కొట్టేశావు అవునా కొట్టేయడమా నేనా ఇది ఎక్కడ కామెడీ అండి బాబు అయితే నువ్వు దొంగతనమే చేయలేదంటావు అవునా దొంగతనం అంటే ఓ అమ్మాయి మనసు దొంగతనం చేసాననుకోండి ఇదిగో నీ సంతోష స్టడీకి నాకొద్దు నవంబర్ ట్వంటీ ఎయిత్ అనురాగ్ రెస్టారెంట్ లో నా పర్స్ కొట్టేసావా లేదా ఎందుకు మీరెవరు ఆ పర్సు అని రావిడే ఏమా నీ పర్సు కొట్టేసింది ఇతనేగా ఖచ్చితంగా వీడే అండోయ్ మీరు ఎవరో నా తెలియదు గానీ కొంచెం మర్యాదగా మాట్లాడితే బెటర్ ఏమో దొంగలతో అలాగే మాట్లాడతారు అంటేనే దొంగనా ఎస్ నువ్వే దొంగవి ఎందుకని ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకో నీకే అర్థం అవుతుంది నేను నిన్ని మాట్లాడుతున్నా నీలో ఏ మూమెంట్ లేదంటే అర్థం ఏంటో తెలుసా ఆ వెధవ పని నువ్వే చేసావని నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ అమ్మా ఏమయ్యా చెయ్యని వాడెవడు ఇన్ని తిట్లు భరించాడు మరి ఇది కరెక్టే మాట్లాడమేంటి సరే ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే నీకే గనక మానం అభిమానం సిగ్గు శరల్ లాంటివి ఏమైనా ఉంటే నా పర్స్ నాకు ఇచ్చే థ్యాంక్స్ బాబాయ్ గారు ఏ Ah బందర్లో ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్ బందా కనకలింగేశ్వరరావు వాడు సెకండ్ సైడ్ అప్పటిని గుమ్మడోడియాలు పోస్ట్ లో పంపిస్తే టేస్ట్ గా ఉన్నాయి కదా లాస్ట్ పీస్ దాకా ఫాస్ట్ గా రాగించి ఈ సుమారేడు ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్ కి బెస్ట్ విషయం చెప్తాను ఎండలో రోస్ట్ లో వెళ్తుంటే హానిస్ట్ గా చెప్తున్నానండి సమక్లో ఉన్న ఒడియా టెర్రరిస్ట్ లాగా ఎదురు తిరిగితే లెక్కలు కట్టడం మస్తు ఎనక్కి తిరిగి వెళ్తుంటే మోస్ట్ అన్వాంటెడ్ పర్సన్ పోయిట్టు పాపారావు ఎదురై గోస్ట్ రైటర్ గా మోస్ట్ బిరియన్ స్టోరీ రచించాను వినమని చెప్తుంటే గోస్ట్ బెటరా వేస్ట్ బెటరా రోస్ట్ బెటరా ఈస్ట్ బెటరా అని ఈస్ట్ వైపు దండం పెట్టుకుంటే తిరపతి కనబడింది టూరిస్టులు అందరూ నన్నే గోష్టం చూస్తుంటే నా వేస్ట్ ఫేస్ తోటి వాళ్ళు ఫాస్ట్గా గా నన్ను రోస్ట్ చేసేలా అందరూ కలుగుతుంటే లైఫ్లో ఇదే లాస్ట్ పాయింట్ నెక్స్ట్ సీన్ ఏమన్నా ఉందా అని ఆలోచించుకుంటూ తిరుపతి ఘాటి మీద మిస్ట్ లో జాగింగ్ చేస్తుంటే దస్త ముక్కులోకి వెళ్ళి తుమ్మినప్పుడు నా రిస్ట్ వాచి జారిపడిపోతే పడిపోతే తరస్టు తోటి నా గొంతు చేసిన ఆర్త్రాదం ఎలా ఉంటుందో మీకు తెలుసా ఇక్కడి నుంచే మీరు దీన్ని బాగా ఫాలో చేయాలి రివర్స్ అయిందండి ఎలాగా ఎలాగా అంటే చేపల పులుసులో పురుగుల మంత కల్పించాను సరిగ్గా తినే టైం ఊరి నుంచి వచ్చిన ఆడు బంధువు పక్కన పెట్టి ఆడు బెక్కేసాడు ఆ తర్వాత తర్వాత ఏమన్నా బంధువు చచ్చిపోయాడు మిగిలిపోయాడు ఇంట్లో అలాగే మనకి కొంచెం తేడా నాకు అన్ని ట్రబుల్స్ ఏనండి నా మనసు అంతా విరిగిపోయింది నాకు ఇది వద్దు నేను వేరే పిల్లని చూసుకుంటాను అయితే అమ్మాయిని మా ఇంట్లో తప్పయ్యా అనుకున్నది సాధించాలి అదే ఆ నంతం చేసి దాన్ని మారుమని వాడిదాకా నువ్వు అసలు నిద్రకూడదు అంటే నువ్వు స్లీప్లెస్ టాబ్లెట్లు వేసుకోవాలన్నమాట నువ్వు మధ్యలో మీరే ఏదో మంచి ఐడియా చెప్పండి ఐదు వందలు అవుద్ది వెయ్యి రూపాయలు తీసుకో చెప్పు నా దగ్గర లెక్క ఉంది దాన్ని నీకు ఇస్తాను దీంతో ఏ పని తలు ఇంతవరకు ఇంత వరకు తిరిగలేదు ఓహో రాత్రి పూట ఏదో నిద్ర అవుతున్నప్పుడు నల్లటి ముసుకేసుకుని వెళ్ళి ఆడు పొత్తు గడుపులో కత్తితో పారేస్తాడు బానే ఉంది ఆ కత్తి పోలీసు మీరే దొరికితే ఇదిగో పెద్దోడిని చాదస్తం కొద్దీ చెప్తున్నానని అనుకోపోతే అనుకోను ఆ నేసేసి ఈ నెత్తురు కత్తి నా కంటికి చూపించాలి మీరు చూడలేరేమి నెత్తురు చూస్తే మీ కళ్ళు తిరుగుతాయేమో నో ప్రాబ్లం అయితే ఓకే పనిలో ఇవాళ తారీఖు ఎంత అతను అడుగుతే ఎందుకు క్యాలెండర్ కొనుక్కోవచ్చు కదా నేను చంపేస్తాను రే ఎవయా అద్దె కట్టాలన్న సంగతి మర్చిపోయావా ఏంటా సైలెన్స్ ఈ నెల కొంచెం ఇబ్బందులు పడ్డా పడ్డావా దెబ్బలేం తగలేదు కదా నువ్వు నోరు ఏమయ్యా మొదటి నెలలోనే ఇలా కథలన్నీ చెప్తున్నావు నీ కోసం నేనంత రిస్క్ తీసుకుంటున్నానో తెలుసా రిస్క్ ఇదంతా ఎందుకు కానీ బాబు ముందు నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళు ఇదిగో సత్యానందం నీ బాకీ అని అడిగినా సరే చాలా ఎర్లీగా తీర్చేస్తాను ప్లీజ్